కరోనా తర్వాత ప్రపంచాన్ని వణికిస్తున్న HMPV వైరస్ భారత్లోకి ఎంట్రీ ఇచ్చింది. వచ్చి రాగానే స్టాక్ మార్కెట్పై తన ప్రతాపాన్ని చూపించింది. చైనాలో వెలుగు చూసిన HMPV కేసులు భారత్లోనూ నమోదయ్యాయి. దీంతో స్టాక్ మార్కెట్పై ఆ ఎఫెక్ట్ పడింది. బెంగళూరులోని ఇద్దరు చిన్నారుల్లో ఈ వైరస్ గుర్తించినట్లు ఐసీఎంఆర్ ప్రకటించిన తర్వాత స్టాక్ మార్కెట్ ఢమాల్ అంది. సెన్సెక్స్ దాదాపు పదకొండు వందల పాయింట్ల మేర నష్టపోగా నిఫ్టీ ఇరవై మూడు వేల ఏడు వందల స్థాయికి చేరుకుంది. చైనాలో పెద్ద సంఖ్యలో వెలుగు చూస్తున్న హ్యూమన్ మెటానిమో వైరస్ కేసులు భారత్లోనూ నమోదు కావడం మార్కెట్ను దెబ్బతీసింది. సోమవారం ఫ్లాట్గా స్టాక్ మార్కెట్ ప్రారంభం కాగా బెంగళూరులో ఇద్దరు చిన్నారుల్లో ఈ వైరస్ ఉందని గుర్తించడం ఒక్కసారిగా కలకలం రేపింది. ఈ వార్తలు మార్కెట్ను పడేశాయి. ఆసియా మార్కెట్ల నుంచి బలహీన సంకేతాలు కూడా మన మార్కెట్లపై ప్రభావం చూపాయి. మరికొన్ని రోజుల్లో అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించనున్న నేపథ్యంలో చైనా సహా మరికొన్ని దేశాలపై టారిఫ్ల భయం వెంటాడుతుంది. దీంతో Japan Nikkei, Hong Kong, Shanghai మార్కెట్లు నష్టాల్లో ఉన్నాయి. మరోవైపు చైనాలో జరుగుతున్న పరిణామాలను నిశితంగా పరిశీలిస్తున్నట్లు నిపుణులు తెలిపారు. WHO కూడా చైనాలో పరిస్థితుల గురించి ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నట్లు తెలిపింది. చలికాలంలో చోటు చేసుకుంటున్న మార్పుల కారణంగానే చైనాలో ఇన్ఫ్లుయెంజా, ఆర్ఎస్వి, HMPV వంటి వైరస్లు వ్యాప్తి చెందుతున్నాయని జాయింట్ మానిటరింగ్ గ్రూప్ తెలిపింది. భారత్లో HMPV వైరస్ గురించి అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ముందస్తు చర్యల్లో భాగంగా ఇప్పటికే పలు చోట్ల వైద్య పరీక్షలు చేస్తున్నట్లు ఆరోగ్య శాఖ వెల్లడించింది.